నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ. ఈ రోజు నాతో పాటు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
నిన్న మనం ఒక కుక్కర్ టాపిక్ మాట్లాడుకున్నాం. ఒక భర్త భార్యను చంపేసి ఉడకబెట్టి కుక్కర్లో ఉడకబెట్టింది. అయితే ఇదంతా అబద్ధం అని అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
అవుట్ అండ్ అవుట్ వీడు అల్లింది ఫేక్ స్టోరీ,
ఓకే, అంటే ఇలా చేశానని చెప్పిందంతా నిన్న మనం ఓకే.
చెప్పిందంతా ఫేక్ స్టోరీ. యాక్చువల్గా ఏం చేశాడు అంటే, ఇతనికి వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉంది, అందుకని చెప్పేసి ఈవిడ్ని బాగా చిత్రహింసలు పెడుతున్నాడు. ఇక నీకు ఎప్పుడు పరిచయం అయ్యి చచ్చిందో, నీ ప్రేమ కథ ఏంటో మనకు అనవసరం. అండ్ హత్య చేసింది వీడు కాబట్టి ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉన్నా ఉండకపోయినా అనవసరంగా ఆవిడ గురించి మనం మాట్లాడడం తప్పు. ఎంతైనా ఆవిడ ఈయనతో కులకడానికి మాత్రమే వచ్చింది కాబట్టి వీళ్ళ కులుకుళ్ళు వాళ్ళకు వదిలేద్దాం, ఆవిడని లాగాల్సిన అవసరం లే.
ఓకే.
సో ఈవిడతో కులకడానికి ఈవిడ నీకు ఎందుకో నచ్చట్లా, ఎందుకు నచ్చట్లేదో ఇక అది వాడికే తెలియాలి. సరే, మొత్తానికైతే అడ్డు తొలగించుకోవాలి అనుకున్నావు. ఎందుకు అనుకున్నావు అంటే నీ కులుకుళ్ళు ఈవిడికి తెలిసిపోయాయి కాబట్టి.
ఓకే.
రోజు వచ్చి తంతున్నావు తాగేసి, భరించింది భరించింది, తాళి కూడా తీసి మొహానికి వేసి ఇసిరికొట్టే రేంజ్లో నీకు ఎదురు తిరిగింది.
ఓకే.
ఇలాంటి టైంలో నాకు రంకు ఉంది అని తెలిసిందనుకో మా ఆవిడకి, ఖచ్చితంగా వాళ్ళ అమ్మ నాన్నతో చెప్పుద్ది, వీళ్ళందరూ కలిసి కోర్టుకు ఎక్కుతారు. కోర్టుకు ఎక్కినప్పుడు వాళ్ళే గెలుస్తారు. నేను బతికినంత వరకు మొత్తం చాకిరీ చేసి వీళ్ళని మేపడానికే నా జీవితం సరిపోద్ది, ఇద్దరు పిల్లలు ఉన్నారు కాపడానికి, అర్థమైంది కదా.
అవును, అర్థమైంది.
సో ఇక నా బతుకు వేస్ట్ ఈవిడ రచ్చకెక్కితే, ఈ కులికే ఆవిడ కూడా వదిలేస్తుంది. ఇక
అయితే నిన్న మీరు చెప్పారు ఎక్కడ ఆర్మీ నుంచి వచ్చేసారు అని చెప్పి. అయితే ఈమె గురించి వచ్చేసారు అంటారా, భార్య మీద అనుమానంతో కాదా?
అది వాడి బొంద, వాడు ఈమె కోసం వచ్చాడో లేకపోతే ఆవిడ మీద అనుమానంతో వచ్చాడో అది వాడికి వదిలేద్దాం.
ఓకే.
మొత్తానికైతే రావడం జరిగింది, కాడబారేసిన ఎద్దులాగా అక్కడ మధ్యలో వదిలేసి వచ్చాడు. ఎందుకు వచ్చావో ఏంటో, బట్ చేయాల్సిన కనకారం అయితే చేసావు కదా. ఇప్పుడు నీ రంకు గురించి మొదటి భార్యకి తెలుసు, మొదటి భార్య అంటే రెండో పెళ్లి చేసుకున్నాడు అని కాదు, భార్యకి తెలిసింది కాబట్టి అడ్డు తొలగించుకోవాలి అనుకున్నావు.
అదే అర్థం.
ఈవిడ్ని చంపేసి ఎవరికి దొరకకుండా చేస్తే ఈ కులికే ఆవిడతో కులకొచ్చు, పిల్లల్ని పెంచుకోవచ్చు. అదే ఈవిడ్ని గాలికి వదిలేస్తే విడాకులు అవుతాయి, కోర్టు నాకే మొట్టికాయలేస్తుంది, జీవితకాలం నేను సంపాదించిందంతా వీళ్ళు తిని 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 పెరుగుతారు, ఇంకా నేనేమీ చేసేది ఉండదు, సమాజంలో పరువు కూడా పోద్ది.
అవును.
ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి అడ్డు తొలగించుకుందామని చేశాడు.
హ్మ్.
మరి కథ ఎందుకు అబద్ధం చెప్పాడు అంటే పొంతనలేని స్టోరీ ఇది.
హ్మ్.
వీడు ఏం చేశాడు అంటే యూట్యూబ్లో ఈ దృశ్యం సినిమా చూశాను, అది చూశాను, ఇది చూశాను, తెలివితేటలు ఎక్కువ అయ్యాయని వీళ్ళందరూ చెప్పారు.
హ్మ్.
కానీ నాన్ వెజ్ చిప్స్ ప్రాసెసింగ్ తెలుసుకున్నాడు.
హ్మ్. ఓకే.
మనకి నార్మల్గా ఫ్యాక్టరీలో జరిగే ప్యాకింగ్ అన్నీ కూడా అప్పుడప్పుడు వీడియోస్లో వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ నాన్ వెజ్ మీట్ ఏంటంటే ఫిష్ చిప్స్ కానీ, fish wafers, prawn wafers, chicken wafers లాంటివి కొన్ని వస్తాయి.
హ్మ్. ఆ!
వీటి తయారీ విధానం ఏంటంటే మాంసంని బాగా ఉడకపెట్టి మిన్స్ చేసి గట్టిగా mince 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 ఒక మంచి రోటీ పిండిలాగా అవుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోటీ పిండిలా నార్మల్ మాంసమే లే, మనిషి మాంసం ఊహించుకో మాకు నువ్వు.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ నేను చెప్పేది ఇది ప్రాసెస్.
ఓకే.
ఈవెన్ ఫిష్ మీట్ అయినా, లేకపోతే ఫ్రాన్ మీట్ అయినా, ఆర్ ఈవెన్ క్రాబ్ మీట్ అయినా, చికెన్ మీట్ అయినా, ఇంకేదైనా నాన్ వెజ్ మీట్ అయినా సరే మిన్స్ చేసి కలపాల్సినవి కలిపి దాన్ని ఏం చేస్తారంటే అలా ఆ మిషన్లో అప్పడాల్లాగా వేస్తారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇంకో ప్రాసెస్లో అది ఎండుద్ది. ఎండాకి ఇప్పుడు కరకరలాడే అప్పడం రెడీ అయ్యిద్ది.
ఓకే.
నువ్వు దాన్ని వేంపుకున్నావు అంటే అది నీకు నాన్ వెజ్ అప్పడం, నాన్ వెజ్ చిప్ లాగా.
ఆ!
ఇదో కైండ్ ఆఫ్ ఫుడ్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
మనకి ఫ్రోజన్ మీట్ ఎలా ఉన్నాయో ఈ మీట్ ఇలాంటివి కూడా ఉన్నాయి.
హ్మ్.
దీన్ని ఇప్పుడు వీడు చెప్పిన కథ, ఈవెన్ నేను ఫస్ట్ ఏం చేశాడు, ఆ వాటర్ హీటర్ టబ్లో బాగా నీళ్ళని మరిగించి ఆ బాడీని అలాగే వేసి వేసి ముక్కల్ని అలాగే వేసేస్తూ ఉంటే ఫ్లెష్కి ఫ్లెష్ అండ్ బోన్కి బోన్ నాకు సపరేట్ అయిందని చెప్పాడు.
ఆ! హ్మ్. ఆ!
బోన్స్ని సపరేట్గా కాల్చి పొడి చేశాను. మీట్ని ఏం చేశాను, మళ్ళీ కుక్కర్లో ఉడికించి నేను ఏదో ముద్ద చేశాను.
హ్మ్.
దీన్ని ఏం చేశాడు, వస్త్రం పైన చిప్స్ లాగా వేసి బాల్కనీలో ఎండబెట్టాడు.
హ్మ్.
ఈ ఎండిన పదార్థాన్ని రోటీలో వేసి దంచితే అది క్రష్ పౌడర్ అయిపోయింది.
హ్మ్.
మీ ఇంట్లో అప్పడాలు వేస్తారా? వారం పట్టదు, అవునా?
అవును.
చలికాలం, పైగా నట్టింట్లో మేడ మీద కూడా కాదు.
హ్మ్. హ్మ్.
వీడికి రెండు రోజుల్లో ఎలా పని అయిపోయింది? పైగా మధ్యలో ఒక డెమో, కుక్క కూడా ఉంది.
అదే కదా! ఆ! అవును కదా!
కుక్క మీద ప్రయోగం చేసిన తర్వాత కదా నువ్వు మనిషి చిప్స్ తయారు చేసావు క్రష్ చేయడానికి.
హ్మ్.
ముందు కుక్క చిప్స్ చేసావు కదా, మరి అదెప్పుడు చేసావు, ఇదెప్పుడు చేసావు? ఈ ఫోర్ డేస్లో నీకు ఎంత సాధ్యం? ఫోర్టీన్త్కి సినిమా చూసావు,
హ్మ్.
సిక్స్టీన్త్కి చంపావు, ఎయిటీన్త్కి కంప్లైంట్ వెళ్ళింది మిస్సింగు అని.
హ్మ్. హ్మ్.
ఈ లోపు మొత్తం చేసేసావు నువ్వు. ఇప్పుడు నేను చెప్పిన నీకు చికెన్ మీట్ చిప్స్ ఉంది చూసావా, ఈ ఫ్యాక్టరీ కూడా నీకు కనీసం వారం రోజుల ప్రాసెస్లో చేస్తుంది.
ఆ!
అది అంత ఈజీగా చేయదు.
ఆ! ఓకే.
ఓ ప్రాసెస్లో వాళ్ళు ఎండబెడతారు ఆ హీట్కి, ఆ తర్వాత అది ఇంకేదో అయితే ఇంకేదో ఏదేదో అయ్యి లాస్ట్గా చిప్ అవుతుంది.
హ్మ్.
మిషన్లో వేస్తే దానికి సంబంధించి ఒక పెద్ద మిషన్ ఉంటుంది.
అవునా?
నార్మల్ మన ఇళ్ళల్లో వడియాలు ఎలా వేసుకుంటాం, బియ్యాన్ని అన్నాన్ని ఏదో రకంగా చేసి అది చేయడానికే అసలు ఆ అన్నంతో చేసే ప్రాసెస్సే నీకు ఒక రేంజ్ టైం పడుద్ది.
అవును. టైం పడుతుంది. హ్మ్.
ఓ రాత్రంతా నానేసి ఏదో చేసి ఏదో చేసి పడతాం కథలు.
హ్మ్.
అండ్ నార్మల్ అన్నమే నీకు అంత టైం పడుతుంది.
హ్మ్.
ఇక్కడ వచ్చేసి ఏంటి, మాంసం, మనిషి మాంసం.
హ్మ్.
అది అంత ఈజీగా వాడికి ఉడికిపోయింది, అంత ఈజీగా అది ఎండబెట్టాడు, చాలా సింపుల్గా దాన్ని క్రష్ చేశాడు, పౌడర్ చేశాడు. ఆ పౌడర్ని అసలు ఇంకా దేంట్లో దేంట్లో దేంట్లోనో దేంట్లోనో కలిపేశాడు, అయిపోయింది, ప్రాసెస్ అయిపోయింది.
హ్మ్.
అది కూడా డైల్యూట్ అయిపోయింది, దొరకట్లా.
హ్మ్.
The powder was diluted somewhere, either in drainage లేదా ఇన్ రివర్, what ever.
okay. ఇప్పుడు ఇదంతా నిజం అంటున్నారా? నిజంగా ఈ ప్రాసెస్ చేసి ఓకే.
పచ్చి అబద్ధమ్మా. అసలు ఏం జరిగింది, ఈ ప్రాసెస్లోనే చంపాడు, ఓకే.
హ్మ్.
ముక్కలు ముక్కలు తీసి యాక్చువల్గా ఎక్కడో పాతి పెట్టాడు.
ఆ! ఓకే.
అది గట్టిగా అడిగితే తెలుస్తుంది, లేదా వీడు ఎక్కడెక్కడికి వెళ్ళాడో సీసీటీవీలో ఆ రోడ్డు మీద మ్యాచ్ చేసుకుంటూ వెళ్తే ఏ అడవిలోనో మన పోలీస్ డాగ్స్ని కూమింగ్ ఆపరేషన్ చేస్తే దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడో పాతి పెట్టాడు హండ్రెడ్ పర్సెంట్. మాంసం దొరికితే వీడు జైలుకే, జైలుకి వెళ్తే ఇంకా అంతే లైఫ్.
ఓకే.
మళ్ళీ కులికే ఆవిడతో కులకలేడుగా, అవునా?
ఆ! <chuckles>
ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
సో ఏం చేశాడు, అదే నేనే నేరం ఒప్పుకుంటే చాలు వీళ్ళు జైలుకి వేసేస్తారు.
హ్మ్.
కానీ ఇక్కడ అసలు సవాల్ ఏంటి, శవం దొరకాలి కదా వీళ్ళకి.
అంటే మీరు చెప్పినప్పుడు ఈ చెప్పినట్టు ఈ కుక్కలు అది దాంతో చేస్తే ఎయిటీన్త్‌ని కంప్లెయింట్ వచ్చినప్పుడు ఈరోజు అప్పుడే twenty four, twenty five, twenty four ఈ పాటికి తెలుసుకోవాలి కదా!
ఇప్పుడు ఎప్పుడో మిస్సింగ్ కేసు మా, అది కాస్త ఇన్వెస్టిగేట్ చేస్తా చేస్తే నిన్న కాక మొన్న వాళ్ళకి అసలు విషయాలన్నీ తెలిసాయి.
హ్మ్.
వీడిని పట్టుకొచ్చి నలుగురంతా చెప్పాడు.
ఓకే.
కానీ already the process was done అని చెప్తున్నాడు ఇప్పుడు, ఇది జరిగింది అని.
హ్మ్.
చెక్క కనబడుతుంది
ఇంత చెప్పిన వాడు ఆ పొడాన్ని ఎక్కడ పడేసాను అనేది చెప్
చెప్పాడు, అందులో పడేసి ఎత్తుక్కోపోండి అంటున్నాడు.
అక్కడ దొరకట్లేదు.
వీళ్ళు ఎంత ఎతికినా దొరికిచావరే.
ఓకే.
ఇప్పుడు ఆ చెక్క మీద ముక్కలు చేశాను అన్నాడు.
హ్మ్.
చెక్కకి కనీసం రక్తపు మరక ఉంటుంది. నువ్వు మటన్ కొట్లో చెక్క తీసినా దాంట్లో మీట్ ఏ మూలకు ఇంత ఉంటుంది, అది లేదు, రక్త పానవాళ్ళు లేవు, ఏమీ లేవు.
అవును కదా! హ్మ్.
ఒకటి మనం నువ్వు హత్య చేసావు, కానీ పై వాళ్ళకి ఏదో కాల్చిన తలకాయ కూర కాల్చిన స్మెల్ వచ్చింది.
హ్మ్.
అయితే నేనేమనుకుంటున్నా, బాడీ పార్ట్ పార్ట్ చేసి ఎక్కడ పడేసి ఏదో పెట్టాడు, తలని మొహం తెలియకుండా కాల్చి ఉంటాడు వీడు.
హ్మ్. ఓకే.
అది కూడా తీసుకెళ్ళి ఎక్కడో పాతి పెట్టాడు. ఇప్పుడు వీడి ప్లాన్ ఏంటి, జైలుకి వెళ్తాడు.
<clears throat> హ్మ్.
జైలుకి వెళ్ళిన తర్వాత అడ్వకేట్ని పెట్టుకుంటే వాడు నేరం రుజువు చేయడానికి అని చెప్పేసి పిలుస్తారు. నేరం రుజువు అవ్వదు, నేరం రుజువు అవ్వదు.
హ్మ్.
మరి ఎందుకయ్యా నువ్వే ఒప్పుకున్నావు అంటే బలవంతంగా ఒప్పించారు సార్ అంటాడు.
ఓకే.
రుజువు అవ్వదు, అది బెయిల్ వస్తుంది. వాయిదాలు వాయిదాలు నడుస్తా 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 ఎప్పటికో వీడేం చేయలేదు అని తెలియదు, కేసు కొట్టేస్తారు.
ఓకే.
కులుకొచ్చు కులికే విడతాం.
హ్మ్.
పిల్లల్ని పెంచుకుంటాడో లేదో వాడి కర్మ నాకు తెలియదు. మరి ఇంత క్రూర మృగానికి పిల్లల్ని వాడు ఇవ్వడు. రేపు ఆ కూతుర్ని ఏమన్నా చేస్తే,
అవును. అవును.
ఆడపిల్ల ఉంది, పదేళ్ళ ఆడపిల్ల ఉంది, ఆ పిల్లని ఏమైనా చేస్తే వీడు చెప్పలేం మనం.
హ్మ్.
అది సంగతి. సో ఓవరాల్గా వీడు చెప్పిన కథ అయితే అబద్ధం, అవుట్ అండ్ అవుట్ అబద్ధం.
హ్మ్. ఓకే.
కానీ పోలీసులు తెలుసుకోవచ్చు, ఒక చిన్న కోంబింగ్ ఆపరేషన్ వీడు ఎక్కడెక్కడికి వెళ్ళి ఎక్కడెక్కడ పెట్టాడో అని అనుకొని ఉంటాడు. జైలు నుంచి వచ్చేసరికి బాడీ ఒక నెల రోజులు మనం కామ్గా ఉన్నాం అనుకో, ఎక్కడెక్కడ పాతి పెట్టాడో అది డీకంపోజ్ అయిపోద్ది బాడీ.
హ్మ్. అవును.
అప్పుడు విడుదలైన తర్వాత ఏ రాత్రో ఏ పగలో వెళ్ళి ఆ బోన్స్ని ఏరేసి ఏ కాశీలోనో ప్రయాగలోనో పడేస్తాడు, లేదా ఇంకెక్కడైనా పడేసుకుంటాడు, వాడి ఇష్టం.
హ్మ్.
అంతే, సరిపోయేలా. కేసు లేదు, ఏమీ లేదు, రుజువు లేదు, ఆధారం లేదు.
ఓకే.
అండ్ నిన్న నేను చెప్పిన కథకి చాలామంది కామెంట్స్లో చూస్తున్నాం మనం, ఆవిడ ఆంధ్రాది కదా, ఫ్రీ బస్ ఎలా వచ్చింది, ఫ్రీ బస్ ఎలా వచ్చింది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా వాళ్ళ వాళ్ళ ఆయన చెప్పిన స్టోరీ పోలీసులతో,
హ్మ్. ఓకే.
ఎందుకు అనుమానం పెంచుకున్నావు అంటే ఎప్పుడు తిరుగుతుంది సార్ అని చెప్పాడు.
హ్మ్.
ఈ మధ్య బస్సులు ఫ్రీ వచ్చాయి కదా, అదే పనిగా ఇటు అటు అటు ఇటు బాగా తిరుగుతుంది, అన్నీ ఏమేమో అడిగినప్పుడల్లా అది కొన్నా ఇది కొన్నా అని చెప్తుంది.
హ్మ్.
నాకు అలా అనుమానం పెరిగింది సార్, ఇవ్వంట అంటే తిరుగుతుంది, ఏమైనా అడిగితే బస్సులు ఫ్రీయే కదా అండి అంటుంది, నాకు అందుకు అనుమానం వచ్చిందని వాడు పోలీసులకు చెప్పాడు.
ఓకే. ఓకే.
ఒకటి. రెండోది, స్టార్టింగ్లో ఆధార్ కార్డులు చూపించమని అడిగారే కానీ ఈ మధ్య మహిళలందరినీ ఎక్కించుకుంటున్నారు.
హ్మ్.
ఫ్రీ బస్ తెలంగాణ మహిళలకే యాక్చువల్గా, కానీ ఈ మధ్య ఏం చేస్తున్నారంటే మరీ అంత స్ట్రిక్ట్గా ఏం ఉండట్లా కండక్టర్లు, మహిళ కనిపిస్తే ఎక్కించుకుంటున్నారు.
అవును. హ్మ్.
పైగా ఆవిడ పాపం సామాన్లతో వస్తే కూడా
హ్మ్. అవును.
లేదు అని చెప్పి ఎక్కించుకుంటున్నారు, ఏం అనట్లా.
ఓకే.
పోనీ అడిగినా కూడా టికెట్ ఎంతమ్మా, పది పదిహేను రూపాయలు. ఆర్టీసీ ఏమన్నా లక్షలా కోట్ల, అంతే కదా, అంతే, దాని ఏముంది.
హ్మ్. అవును కదా! హ్మ్. ఇప్పుడు ఇతను చంపిన విధానం, ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో అదంతా అబద్ధం అయ్యుండొచ్చు. కానీ చంపేయడం మాత్రం కన్ఫర్మ్ కదా!
అవుట్ అండ్ అవుట్ అబ్బా చంపింది కన్ఫామ్.
అతను అనేది ఆ!
తలకాయ వాసన వచ్చిందని పై వాళ్ళు చెప్పారు చూసావా, అడిగితే తలకాయ కూర వండుకుంటున్నా అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది వాస్తవం.
హ్మ్.
కాల్చాడు, ముక్కలు ముక్కలు చేసింది వాస్తవం, ఎక్కడో పడేశాడు.
ఓకే. కానీ ఎక్కడ పెట్టాడు? కానీ ఇదంతా ఆహ్, ఇచ్చే
కానీ ముక్కలు ఎలా చేశాడు అనేది నాకు తల పట్టుకుంటున్నా. Why? Because master mind కా వాడు చెప్పాడు, మా నిజంగా అలా జరిగిందని కూడా తెలియదు మనకి.
ఇంత మాస్టర్ మైండ్ అసల ఎలా వచ్చిందంట? సినిమాల ప్రభావమా? హ్మ్. ఆ! చెప్పడానికి కూడా ఆ క్రియేటివిటీ చూడండి. అంత మాస్టర్ మైండ్ నాకు సినిమాల వల్ల అంటారా?
అంటే నువ్వు కోస్తే కత్తికి చిన్న రక్తం వరకు ఉండాలి.
లేకపోతే హ్మ్.
ఈ ఐటమ్స్ అన్నీ ఫోరెన్సిక్కి వెళ్తే ఎక్కడ మాంసం ఆనవాళ్ళు లేదే, ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఉంటుంది కానీ లేదు. ఏదో చేశాడు, ఏం చేశాడో తెలియదు. పోనీ ఇంట్లో ఎక్కడైనా పాతి పెట్టి చచ్చాడా, అది ఆలోచించాలి.
హ్మ్.
ఎందుకు చెప్పనా, ఆ కింద ఓనరు టూ మంత్స్ నుంచి లేడు,
ఓకే.
బెంగళూరులో ఉన్నాడు.
హ్మ్. వీళ్ళుండేది గ్రౌండ్ ఫ్లోరా ఏంటి?
పైన ఓనర్ కింద ఉంటాడు, వాడు లేడు టూ మంత్స్ నుంచి.
పైన. ఆ! హ్మ్. ఓకే.
పైన కూడా అన్ని ఇళ్ళకి తాళాలు వేసే ఉన్నాయి, వీళ్ళు ఒక్కడే చాలా చక్కగా ఉంటున్నారు హ్యాపీగా.
హుహు.
సో ఎక్కడో దగ్గర ఏమన్నా బండలు లేపి పాతి పెట్టి నీట్గా ఇలా చేశాడా తెలీదు, అది కనుక్కోవాలి.
హ్మ్. 'దృశ్యం' మూవీని మించిపోయింది.
దృశ్యం మూవీ చూస్తే ఆ దృశ్యం అని వాడు చెప్తే మరి ఇంట్లోనే ఏదన్నా చూడాలి, ఎక్కడన్నా పాతి పెట్టాడా ఏంటా అని చెప్పేసి.
మించి హ్మ్.
Because the story what he saying highly impossible.
హ్మ్.
ఆ ప్రాసెస్ జరగడం ఇంపాసిబుల్, ఎందుకంటే వాడు మనిషి మీద చేస్తేనే ఇంపాసిబుల్, మధ్యలో కుక్కను కూడా పెట్టాడు కదా ఎగ్జాంపుల్గా.
అవును. అవును.
This was highly impossible. And next, ఖచ్చితంగా నరికి ఒక ముక్క చేసున్నా సరే కత్తో లేకపోతే ఇంట్లో ఉన్న కర్ర మొద్దు చిన్న మాంసం ముక్కన్నా ఉంటుంది, మరీ అంత నీట్గా ఏం అవ్వదు, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు.
హ్మ్. హ్మ్. అది that two, two three డేస్‌లో.
సమ్వేర్ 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 ఆ డ్రైన్ పైప్స్లోనో ఎక్కడో దగ్గర somewhere you will find something ఇంత, బట్ అది ఎక్కడ ఏది లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా వీడి సవాల్ విసురుతున్నాడు, దమ్ముంటే నేను నేరం చేశాను నిరూపించండి అంటే ఇంకే
ఆహా! అంటే అదేంటి ఇంత స్టోరీకి ఒప్పుకొని, ఇంత స్టోరీ చెప్పి మరి నిరూపించడని సవాలేంటి?
ఒప్పు. అప్పుడు అంటారు సార్ నేను నేను నిజంగా చెప్పలేదండి, వీళ్ళు బలవంతంగా నా చేత చెప్పించారు అంటాడు.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తాం? ఓవరాల్గా జరిగింది ఇది. But this will never happen. ఇలా అయితే హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు. వీడు చెప్పిన కథ అంతా అబద్ధం.
హ్మ్. ఓకే. మొత్తం మీద ఒక మనిషి ఒక మనిషి అయితే కనిపించట్లేదక్కడ. ఓకే. Thank you.